స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగించే వ్రతాలు, నోములు ఎన్నో ఉన్నాయి. అందులో స్త్రీలు విశేషంగా జరుపుకునే వాటిలో ఉండ్రాళ్ళ తదియ కూడా ఒకటి. ఈరోజు వీడియోలో ఉండ్రాళ్ళ తదియ అని ఎందుకు పిలుస్తారు, దాని వెనుక ఉన్న కథ గురించి, ఉండ్రాళ్ళ నోముని ఎలాగా ఆచరించాలి, అలాగే ఉండ్రాళ్ళ తదియ చేయడం వల్ల స్త్రీలకు కలిగే ప్రయోజనాల గురించి వివరంగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం రండి. ముందుగా ఉండ్రాళ్ళ తదియ అని ఎందుకు అంటారో తెలుసుకుందాం. తదియ రోజున చేసే నోము, అందున ప్రత్యేకంగా ఉండ్రాళ్ళ నివేదన కలిగిన నోము కావటంచే ఈ వ్రతానికి ఉండ్రాళ్ళ తదియ అని పేరు వచ్చిందట. ఉండ్రాళ్ళ తదియ జరుపుకోవడం వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఓ రాజుగారికి 7 భార్యలు ఉండేవారట. 7 మంది భార్యలున్నా ఆ రాజుగారికి మాత్రం ఓ వేశ్య అయిన చిత్రాంగిపై మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియ నాడు రాజుగారి భార్యలందరూ ఉండ్రాళ్ళ తదియ నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యలందరూ ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకుంటున్నారు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తదియ నోమును జరుపుకోవడానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజుగారిని అడిగిందట చిత్రాంగి. అందుకు అంగీకరించిన రాజు చిత్రాంగి నోము నోచుకోవడానికి అవసరమైన సరుకులను పంపిస్తాడు. చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్తమయం వరకు ఏమీ భుజింపక ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యం పిండితో ఉండ్రాళ్లను చేసి 5 ఉండ్రాళ్లు గౌరీదేవికి నివేదంగా పెట్టి మరో 5 ఉండ్రాళ్ళు ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందిందట. చిత్రాంగి 5 ఏళ్ల పాటు నిర్విఘ్నంగా ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకుని ఉద్యాపన చేసిన ఫలితంగా ఒక వేశ్య అయినప్పటికీ ఆమె పుణ్యస్త్రీలు పొందే సద్గతిని పొందిందట. ఈ ఉండ్రాళ్ల తదిని అసలు ఏ విధంగా చేసుకోవాలి, పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉండ్రాళ్ళ తదియ వ్రతం చేసుకునేవారు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ఆ తరువాత ఈరోజు ఉండ్రాళ్ళ తదియ వ్రతం చేస్తానని, రోజంతా ఉపవాసం ఉంటానని గౌరీదేవి సమక్షంలో దీక్ష తీసుకోవాలి. సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి బియ్యం పిండితో ఉండ్రాళ్లు తయారు చేసుకోవాలి. గౌరీదేవిని పూజామందిరంలో ప్రతిష్ఠించి షోడచోపచారాలతో భక్తి శ్రద్ధలతో పూజించి 5 ఉండ్రాళ్లను గౌరీదేవికి నివేదించాలి. తరువాత పూజ పూర్తయ్యాక చీర రవికలతో పాటు 5 ఉండ్రాళ్లు ఉంచిన వాయనముపై దక్షిణ తాంబూలం ఉంచి 5 ముత్తైదువులకు వాయనమివ్వాలి. ఈ ఉండ్రాళ్ల తదియ నోము 5 సంవత్సరాలు ఆచరించిన తరువాత నోముకు వచ్చిన వారందరికీ పాదాలకు పసుపు పారాన్ని రాసి నమస్కరించి వారి ఆశీర్వాదాలు పొంది అక్షతలు వేయించుకోవాలి. ఈ వ్రత ఫలితం కారణంగా తదియ నోము ముఖ్యంగా పెళ్లి కాని కన్యలు ఆచరించడం వలన విశేషమైన ఫలితాలు పొందుతారని, మంచి భర్త లభిస్తాడని ఒక నమ్మకం. అలాగే వివాహితులు ఈ నోమును ఆచరించడం వలన ఉత్తమ గతులు పొందుతారని ఈ ఉండ్రాళ్ళ తదియ నోమును తప్పకుండా ఆచరిస్తారు.